Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు రథసప్తమి రోజు చేసుకునే చిక్కుడుకాయల రథం అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. రథసప్తమి అంటే మనం సూర్యభగవాన్ని పూజిస్తాం కదా. సూర్యభగవానుడు 7 గుర్రాల మీద పయనిస్తాడు కాబట్టి ఈ 7 గుర్రాలకి ప్రతీకగా 7 చిక్కుడుకాయలతో రథం అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను చూడండి. మనం ముందుగా ఏ ప్లేస్లో అయితే పూజ చేస్తామో ఒకసారి అక్కడ నీట్గా వాష్ చేసుకుని ముగ్గు అయితే పెట్టుకోవాలన్నమాట. అంటే మనం ఎప్పుడు బయటే చేయాలి కదా రథసప్తమి అంటే, సూర్యుడు ఎండ తగిలే ప్రదేశంలో, అది తులసి కోట దగ్గర కానీ లేదంటే ఎండ ఎక్కడ బాగా వస్తుందో అక్కడైతే చేసుకుంటాము. అలాగే అక్కడ ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో చిక్కుడుకాయలు కానీ చిక్కుడాకులు కానీ లేదు అంటే తమలపాకులు కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు 7 చిక్కుడుకాయలు తీసుకోవాలి. అలాగే టూత్ పిక్స్ లేదంటే ఇనుపుల్లలు ఉంటాయి కదా, అంటే ఏమి వాడనివి అప్పుడే కోసినవి అవైనా తీసుకోవచ్చు మనం. ఇవన్నీ ఒక 4 అయితే సమానంగా ఉండే తీసుకోండి ఈ టూత్ పిక్స్ అనేవి. ఇప్పుడు 2 చిక్కుడుకాయలకి నేను చూపిస్తున్న విధంగా అటు ఇటు అంటే ఇలా గుచ్చుకోవాలి. అప్పుడు గుచ్చుకుంటే మనకి రథం అనేది కదలకుండా ఉంటుందన్నమాట. గింజలోకి గుచ్చుకోవడం వల్ల ఏంటంటే సపోర్ట్ బాగుండి కదలదు. అదే గింజ లేని చోట గుచ్చితే అటు ఇటు ఊగిపోతుంది. ఒకసారి అలా పెట్టుకుంటే మనకి కింద పార్ట్ అనేది రెడీ అవుతుంది. అలాగే వీటికి పొడుగుగా గుచ్చుకోవాలి. 4 టూత్ పిక్స్ గుచ్చుకుంటే అప్పుడు మిడిల్ పార్ట్, రథానికి మిడిల్ పార్ట్ అనేది రెడీ అవుతుందన్నమాట, మీకు చూపిస్తున్న విధంగా. అలాగే పైన ఇంకొక 2 చిక్కుడుకాయలను అటు ఇటు గుచ్చుకోవాలి. మీకు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా చాలా ఈజీగా అయిపోద్ది. మీరు ఎప్పుడు రథం చేసినా కూడా గింజలు ఉంటాయి కదా, ఆ గింజలో గుచ్చటం వల్ల రథం అనేది మనకు కదలకుండా చాలా బాగా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. లేదు అంటే చిక్కుడుకాయలు టూత్ పిక్స్ కదా అటు ఇటు కదిలిపోద్ది. మీరు సెట్ చేసుకుంటా చేసుకోండి. అలా ఇటు సైడ్ కూడా గుచ్చుకున్న తర్వాత ఇంకా పైన మనకు గోపురం ఉంటుంది కదా, ఆ గోపురం అయితే 3 చిక్కుడుకాయల్ని చిన్న టూత్ పిక్స్ తీసుకోవాలి. ఇప్పుడు అంటే టూత్ పిక్లో సగం తీసుకుని విరగొట్టుకోండి. అలా తీసుకుని రెండేమో ఒక సైడ్ వచ్చేలాగా అంటే త్రిభుజాకారంలో వచ్చేలా చేయాలి. ఒకటేమో ఒకవైపు వచ్చేలా మొత్తం అంతా సెట్ చేసుకుని కింద మనం ఆకులు అయితే వేసుకున్నాం కదా, ఆకుల మీద సరిగా వచ్చేలా అయితే సెట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బొట్లు అయితే పెట్టుకోవాలి రథానికి. ఫస్ట్ ఈ ఆకుల మీద బొట్లు పెట్టుకుని అలాగే ఈ రథానికి కూడా మొత్తం మనం గంధంతో కుంకుమతోటి అలంకరించుకున్న తర్వాత పువ్వులతో అలంకరించుకోవాలి. అలాగే లోపల మనం ఆకుల్లో ఏదైనా సూర్యభగవానుడి చిన్న ముగ్గులా కానీ లేదు అంటే పసుపు వినాయకుని కానీ గౌరమ్మని కానీ చేసి అందులో ఆవాహన చేసుకోవచ్చు. లేదు మన దగ్గర ఏదైనా ప్రతిమ ఉంది సూర్యభగవానుడిది అంటే అదైనా పెట్టుకోవచ్చు అన్నమాట. నా దగ్గర అయితే లాస్ట్ టైం అరసవల్లి వెళ్ళినప్పుడు మేమైతే అక్కడ తీసుకున్నాము రాగిలో ఒకటి సూర్యభగవానుడి చిన్ని ప్రతిమ. ఆ ప్రతిమ ఒకసారి నీట్గా వాష్ చేసుకుని బొట్లు అయితే పెట్టుకుని అందులోకి ఈ సూర్యభగవాన్ని ఆవాహన చేసుకుని అప్పుడైతే పూజ చేసుకోవాలి. షోడశోపచార పూజ అయితే చేసుకోవాలి సూర్యభగవానుడికి. అలాగే ఆదిత్య హృదయం ఆ రోజు తప్పకుండా చదువుకోండి. ఎవరికైతే స్కిన్ డిసీజెస్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు సూర్యుని చూస్తూ ఆదిత్య హృదయం చదువుకుంటే అవన్నీ చాలా వరకు పోతాయంట. అదే స్కిన్ డిసీజెస్ అనేవి సూర్యుడి శాపం వల్లే మనకి వస్తాయంట. దాని గురించి తప్పకుండా మీరు ఆ రోజు చదువుకొని ఇంకా నైవేద్యంగా క్షీరాన్నం చేసుకుంటాం కదా, బెల్లంతో చేసిన క్షీరాన్నం, అదైతే నైవేద్యంగా 7 చిక్కుడాకుల్లో పెట్టి ఇంకా హారతి ఇచ్చేసి మంత్రపుష్పం, ఇవి మామూలే కదా. ఈ పూజ వీడియో అనేది నేను రథసప్తమి రోజు చేసింది, నెక్స్ట్ షేర్ చేస్తాను. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. మీరు కూడా ఈ రథసప్తమికి ఈ రథాన్ని ఇంట్లో చేసుకుని మీరు తప్పకుండా పూజ అనేది చేసుకోండి.